Anshu kitchen and గార్డెన్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇంట్లో ఎంతో టేస్టీగా మటన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుంటాము. సాఫ్ట్గా, ముక్క సాఫ్ట్గా ఉండి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటువంటి మటన్ ఫ్రై ఈరోజు నేర్చుకుంటాము. ముందుగా కేజీ మటన్ తీసుకొని దాంట్లో పసుపు, కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు, కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టి పెట్టాను. సాఫ్ట్గా ఉడికేదాకా 3 విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టాను. ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడకబెట్టాను. ముక్క సాఫ్ట్గా ఉన్నట్టుగా ఉడకబెట్టిన తర్వాత ఇదండి ఒక పాన్ పెట్టాను. పాన్ మీద కొంచెం సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, 2 బిర్యానీ ఆకులు, ఇదిగోండి 2 యాలకులు, 2 లవంగాలు, 2 పట్ట వేసి వేపుతున్నాను. 2 పచ్చిమిర్చి కూడా వేసాను, 2 వెల్లుల్లి, 2 కొంచెం కస్తూరి మేతి, 2 టమాటాలు కొంచెం సన్నగా కట్ చేసి టమాటాలు కూడా వేసాను. కరివేపాకు, మనం ఎక్కువగా చికెన్ ఫ్రై చేసుకుంటాము. మటన్ ఫ్రై కూడా ఎంతో టేస్ట్గా సాఫ్ట్గా వచ్చేదానికి ఇలా చేసి చూడండి, ఎంతో సాఫ్ట్గా వస్తుంది. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు దాంట్లో కొంచెం వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ గట్టిగా ఒక స్పూన్ వేసాను. ఉడకబెట్టేటప్పుడు మటన్లో వేసాను. పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేపి ఇప్పుడు కారం వేస్తున్నాను. ఒక అర స్పూను మిరియాల పొడి వేసినాను. ఇది గరం మసాలా ఒక కాలు స్పూను. ఇలా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి మటన్ని వాటర్తో పాటు పాన్లో పోసేసాను. ఈ వాటర్ అన్నీ ఎగిరి గట్టిగా అయిన తర్వాత నేను మరలా చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ముక్క సాఫ్ట్ కావడానికి 2 స్పూన్లు పెరుగు వేస్తున్నాను. ముక్క కొంచెం మెత్తగా సాఫ్ట్ అవుతుంది పెరుగేస్తే. నిమ్మరసమైన వేసుకోవచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, ఒక చిటికెడు జాజికాయ పొడి వేసాను. ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఇదంతా ఎగురుకోవాలి. ఇదిగోండి 4 పుదీనా ఆకులు కూడా వేస్తున్నాను.
ఇంకొక 5 నిమిషాలకి అయిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం పులుసు ఉంది, అది కూడా ఎగురుకొని వేసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ తేలిపోయిన తర్వాత మటన్ ఫ్రై రెడీ అయింది. చూసారుగా ఫ్రెండ్స్, మరి డీప్ ఫ్రై కాదు, కొంచెం గ్రేవీ ఉండేటట్టుగా ఫ్రై చేశాను. చివరగా ఇదిగోండి కొత్తిమీర పుదీనా వేసి చికెన్ ఫ్రైని ఆఫ్ చేస్తున్నాను. అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో సాఫ్ట్గా ముక్క కూడా సాఫ్ట్గా వచ్చింది. ఇదిగోండి చూడండి, సాఫ్ట్గా ఉంది. మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. అంతే, ఎంతో ఈజీగా మటన్ ఫ్రై మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేసుకున్నాము. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి రెసిపీలు పెడుతుంటాం చూడండి. ఈజీగా ఎలా చేసుకున్నామో చూశారు కదా. నా రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్, thank you.